జై గణేష. కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య సంఘంలో గణేశుని నవరాత్రి ఉత్సవాలు అత్యంత అంగరంగ వైభవోపేతంగా నిర్వహించడం జరిగిందండి. నిత్యం విశేష పూజలు, అభిషేకాలు, హోమాలు తో పాటుగా ఈరోజు స్వామి గణనాథునికి నూట ఎనిమిది భోగాలు సమర్పించడం జరిగింది. అలాగే ఈరోజు లలితా పారాయణము, కుంకుమ పూజలు విశేషంగా నిర్వహించడం జరిగింది. ఇందులో కోరుట్ల ఆర్యవైశ్య సోదరి సోదరిమణులందరూ పాల్గొని ప్రతి నిత్యం ఆ గణనాథుని భజన సంకీర్తనలతో పాటుగా ఆ స్వామివారికి నిత్య ధూపదీప నైవేద్యాలు నిర్వహించడం అనేది అత్యంత వైభవోపేతంగా జరిగిందండి. ఈరోజు గణనాథునికి నూట ఎనిమిది భోగాల నివేదన కూడా నిర్వహించడం లోకా సమస్త సుఖినోభవంతు కోసం ఇలాంటి మంచి కార్యక్రమాలు కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య సంఘంలో ప్రతి సంవత్సరం అంగరంగ వైభవోపేతంగా నిర్వహించాలని మనసారా కోరుకుంటూ ఆ గణనాథుని దివ్య మంగళ శాసనాలు మనందరికీ ఉండాలని ప్రార్థిద్దాం.
త్రిపుర సుందరి చతుష్షష్టి ప్రజారాఢ్య చతుష్షష్టి కళామయి మహాచతుష్షష్టి కోటి యోగిని గణ సేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మ స్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానగణ రూపిణి ధ్యాన జాగృతేయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూపజాకరిణి స్వపంతి తైజసాత్మిక సోక్త ప్రాజ్ఞాత్మిక తుర్యా సర్వావస్థా వివర్జిత సృష్టికర్తే బ్రహ్మ రూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్ర రూప వరదాది నిషేవిత ముద్రోదనా ఖడ్గసిద్ధ సాకిన్యాంబ స్వరూపిణి ఆజ్ఞాచక్రాచర్యయ శుక్లవర్ణ షడానన మధ్య సంస్థ హంసవతి ముఖ్యశక్తి సమన్విత హరిద్రాణైకరసిక హాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధర శుక్ల సంయుత సర్వతోముఖి సర్వౌదనా ప్రీతచిత్త యాకిన్యాంబ స్వరూపిణి సమర్పదామతిర్మేధా శృతి శృతి గణోత్తమ పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన పులామజాచిత బంధ బంధని బంధునని కాత్యాయని కాళహస్తి కమలాక్షిని శివరాణి నిత్యరూపిణి నిత్యతృప్త జ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి బాలగోప విదిత సర్వారాజ నిలయ శ్రీమత్రిపుర సుందరి శ్రీ శివా శివశేఖేక్య రూపిణి లలితాంబిక ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నాం సహస్రకం జగుః. ఆబాల గోప విదిత సర్వానుల్యంక శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్రిపుర సుందరి శ్రీ శివా శివశేఖేక్య రూపిణి సహస్రకం జగుః. ఆబాల గోప విదిత సర్వానుల్యంక శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్రిపుర సుందరి శ్రీ శివా శివశేఖేక్య రూపిణి లలితాంబిక ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నాం సహస్రకం జగుః.
కోరుచున్నాము. శంకర్ అశోక్ సార్ను కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాము. శంకర్ అశోక్ సార్.
జై వాసవి. కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవోపేతంగా గణనాథునికి ఈరోజు విశేష కుంకుమ పూజలు, విశేష అభిషేకాలు కోరుట్ల మహిళా మనులందరూ అత్యంత అంగరంగ వైభవోపేతంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించారండి. లోకా సమస్త సుఖినోభవంతు కోసం ఇలాంటి సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఇలాంటి గణనాథునికి సేవలు చేసే మహత్తర భాగ్యాన్ని స్వంతం చేసుకున్న కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం సభ్యులందరికీ కూడా మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి మంచి ఉన్నత కార్యక్రమాలు సదా చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలవాలని, మహిళా మనులకు మరొక్కసారి ఆ గణనాథుని దివ్య మంగళ శాసనాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇలాంటి గణనాథుని వేడుకలు మరెన్నో ప్రతి సంవత్సరం జరుపుకుంటూ అందరికీ ఆదర్శంగా నిలవాలని, సనాతన ధర్మాన్ని రక్షిస్తూ ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.